మరో రెండు రోజుల్లో సింహరాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది ఇదే. మీ మంచి కోరే చెప్తున్నాం. భూమండలంలో ఎక్కడున్నా ఈ వీడియోని తప్పకుండా చూడండి. మరి సింహరాశి వారి జీవితంలో మరో రెండు రోజుల్లో జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, సింహరాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా డీటెయిల్ గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. రాశి చక్రంలో సింహరాశి వారికి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు అధీనంలో ఉండేటటువంటి ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వారి మీద ఎక్కువగా ఆ సూర్య భగవానుడి యొక్క ప్రభావం అనేది ఉంటుంది. కారణం ఏంటంటే సూర్యుడు సింహరాశికి అధిపతి. ముఖ్యంగా ప్రవర్తన విషయంలో సింహరాశి వ్యక్తులు అనేక లక్షణాలను కలిగి ఉంటారు. సమస్యలని సొంతంగా పరిష్కరించుకోవటంలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా స్వభావరీత్యా కూడా వీళ్ళు చాలా ధైర్యవంతులుగా ఉంటారు. అత్యంత ధైర్యవంతులు ఎవరు రాసులలో అంటే సింహరాశి వారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి వీరి మీద బాగా నమ్మకం ఉంటుంది. ప్రతి ఒక్కరికి వీరి మీద బాగా నమ్మకం ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి కూడా మీరు ఎవరి మీద ఆధారపడరని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారు వీరికి వీరుగానే సొంతంగా పైకొస్తారు. అంటే వాళ్ళ సొంత కాళ్ల మీద నిలబడడానికి ఎవరి ఆధారం లేకుండా వీళ్ళ లైఫ్ లీడ్ చేయడానికి ఎక్కువగా సింహరాశి వారు ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగానే చేస్తారు. అయితే ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటూ ఉంటారు. ఏ సమయానికి ఏ మాట మాట్లాడకూడదో అదే మాట్లాడతారు. ఆ విషయం గురించే ప్రస్తావిస్తారు. అలా చేసి వీళ్ళు వీళ్ళు అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకోవడంతో పాటుగా వీరి చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా అనవసరమైనటువంటి ఇబ్బందుల్ని కొని తెస్తూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కలిగి ఉండడం వల్ల క్రమశిక్షణకు ఎక్కువగా వీరు ప్రాధాన్యతనిస్తారు. ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. సింహరాశి వారి యొక్క జీవితంలో అప్ అండ్ డౌన్స్ రెండూ ఉంటాయి. వీరు వీరి జీవితాన్ని చాలా ఎత్తుగాను చూస్తారు. అంటే ఉన్నతమైన స్థితిలోనూ చూస్తారు. ఒక రకంగా ఏమీ లేనటువంటి స్థితిలో కూడా వీరు చూస్తారు.
చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఆ వెంటనే వీరు రిలీఫ్ పొందుతారు. ఎందుకంటే ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి కావలసినటువంటి సామర్థ్యం వీరి దగ్గర ఉంటుంది. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు ఉన్నవారికి పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. ఈ యొక్క సింహరాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవలసిన పరిస్థితి అనేది గోచరిస్తోంది. ఈ రాశి వారికి మానవత్వంపై, మంచితనంపై ఎనలేని అభిమానం ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తుల్ని కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు ఈ సింహరాశి వారు. ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించిందంటే చాలు, వాళ్ళని వీళ్ళు కష్టాల ఊబిలో ఉన్నా కూడా ఎదుటివారిని ఆదుకోవాలని అనుకుంటారు. అందుకోసం వాళ్ళ బాధ్యతను కూడా తమ భుజాల మీద వేసుకుని సాయం చేసేస్తూ ఉంటారు. అయితే దీన్ని అదునుగా చేసుకుని కొంతమంది వ్యక్తులు మాత్రం సింహరాశి వారిని చాలా తేలిగ్గా మోసం చేస్తారు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలి అనుకుంటారు. ఈ రాశి వ్యక్తులు అందరికన్నా తెలివైన వారమని గట్టి నమ్మకంతో ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే ఇంకా మరింత పురోగతి సాధించాలనే తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరు వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు గడిస్తారు. సింహరాశి గల జాతకులు వారు తాము నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరు. వీరు అనుకున్నదే వీరు చేయటానికి ముందుకు వెళ్తారు. ఈ రాశివారు వారి యొక్క అంచనాలను నూటికి తొంభై పాళ్ళు నిజమవుతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. లౌక్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు. ఎవరినైనా సరే ఇట్టే కలిపేసుకుంటూ ఉంటారు. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయం వీరికి బాగా తెలుసు. అంతేకాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ సింహరాశి వారికి బాగా తెలుసు. డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం ఇలాంటి విషయాలు సింహరాశి వారి దృష్టిలో పెద్దగా విలువైనవే కావు. కానీ ప్రచార కాంక్ష అన్న, కీర్తిదాహం అన్న వీరికి చాలా ఇష్టం. సింహరాశి వారికి రవి, కుజ, రాహువు, గురు మహర్దశలు బాగా యోగిస్తాయి. ఇక అదేవిధంగా రాబోయే రెండు రోజుల్లో సింహరాశి వారికి సరైన సమయంగా కనిపిస్తోంది. అవును, మరో రెండు రోజుల్లో అవును మరో రెండు రోజుల్లో సింహరాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. పూర్తిగా మీ యొక్క జాతక చక్రం అనేది మార్పు చెందబోతోంది. ఎంతో గొప్ప అదృష్టాన్ని మీరు చూడబోతున్నారు. మీ జీవిత భాగస్వామి వల్ల జాక్పాట్ తగలబోతోంది. అవును, అయితే ఇదంతా జరగడానికి మూల కారణం మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం. నిజం, ఆ అదృష్టమే మీకు బాగా కలిసొస్తుంది. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లు మీ జీవిత భాగస్వామి లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం ఇట్టే పోతుంది. అంతేకాకుండా కొంత ఆశ్చర్యాన్ని కూడా అది మీకు కలిగిస్తుంది. ఇకపోతే జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఆస్తి కలిసి రావడానికి అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల ఫలిస్తుంది.
ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచకా అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడటానికి అవకాశం ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ఎవరైతే ఈ సింహరాశిలో వారు ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇకపోతే ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు ఉండదు. లక్ష్మీదేవి మీకు కనకవర్షాన్ని కురిపిస్తుంది. మీ లైఫ్లో మీరు ఇప్పటి వరకు ఎప్పుడూ చూడనంత డబ్బుని చూస్తారు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. డబ్బుంది కదా అని ఖర్చులు పెట్టుకోకండి. ఉన్న డబ్బుని పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు డబ్బుని ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. ఇక వివిధ రకాలైనటువంటి సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించటానికి, జాతకరీత్యా మరియు దుష్ప్రభావాలని తొలగించుకోవడానికి సింహరాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలు పాటిస్తే మీకు అంత మంచి జరుగుతుంది. సింహరాశి వారి అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. వీరికి ఆదివారం, సోమవారం బాగా కలిసొస్తాయి. ఆ రోజుల్లో కనుక మీరు తలపెట్టే పనులు మంచివైతే ఎలాంటి ఆటంకం ఉండదు, బాగా కలిసొస్తుంది. బుధ గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవడం మంచిది. దీనివల్ల మీరు జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు రవి, కుజ, రాహు, గురు మహర్దశలు బాగా యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. శివార్చన, ఆంజనేయార్చన మేలు చేస్తాయి. మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణెం తగిలించి ధరించడం మీకు అదృష్టం తెస్తుంది. ఈ హారం మీ కొరకు డబ్బుని ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. మీరు ఎవరి నుంచి ఉచితంగా ఏ వస్తువు తీసుకోవద్దు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్నా దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. సింహరాశికి అధిపతి సూర్యుడు కాబట్టి మీరు సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుని ప్రార్థించండి, లేదా ఉదయాన్నే సూర్యుడికి నీరు అంటే అర్ఘ్యం సమర్పించండి. ఇలా చేస్తే కనుక మీకున్న కష్టాలు తొలగిపోయి అనేక రంగాల్లో మీరు మంచి ఉన్నత ఫలితాలు సాధిస్తారు. మీకున్నటువంటి సకల దోషాలు తొలగిపోయి ఆ సూర్యుని అనుగ్రహం కలుగుతుంది. చూశారు కదా, సింహరాశి వారి జీవితంలో మరో రెండు రోజుల్లో జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, సింహరాశి వారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే వీరికి సకల శుభాలు కలుగుతాయి, ఇలా ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా డీటెయిల్ గా తెలుసుకున్నాం కదా. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.